హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఆగస్టు మాసంలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో చాలా వరకు కూడా మీ జీవితంలో గందరగోళ పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క ప్రతి రహస్యం బయటపడుతుంది. జరగదు అని అనడానికి సందేహమే లేదండి. మీరు చాలా వరకు కూడాను ఈ యొక్క నిజాన్ని తెలుసుకుంటే గనక మీ కళ్ళల్లో నీళ్లు తిరగడం ఖాయము. ఇలాగే జరగబోతుంది thularasi జాతకులకు. అయితే ఈ యొక్క రోజుల్లో ఏం జరగబోతుంది, ఎటువంటి పరిస్థితులు thularasi జాతకులకు కానవస్తున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే thularasi వారి జాతకులు ఈ యొక్క సమయాల్లో మీ యొక్క ప్రతి రహస్యం బయటపడుతుంది. అంటే ఏమిటంటే గనక మీ గురించిన ప్రతి ఒక్క సమాచారము కూడా మీ ఆప్తులకు తెలియవస్తుంది. మిమ్మల్ని అపార్థాలు చేసుకున్న వారు సైతం కూడా ఈ రోజున మీ గురించి అర్థం చేసుకుంటారు. వారిని మీ జీవితంలోకి ఆహ్వానిస్తారు కూడాను. మీరు మిమ్మల్ని ఎవరైతే అపార్థం చేసుకున్నారో, మీ వలన ఇబ్బంది పడ్డాము అంటూ అపోహ పడ్డారో వారు తిరిగి మీ జీవితంలోకి వస్తారు. మీకు చాలా వరకు కూడాను ఈ యొక్క తేదీల్లో ఆనందం వెల్లి విరుస్తుంది. మీతో పాటుగా మీ ఇంట కూడాను ఎంతో ఆనందోత్సాహాలు వస్తాయి. అయితే మిమ్మల్ని అపార్థం చేసుకుని వెళ్లిన వారు మీ తోడబుట్టిన వారు కావచ్చు, లేకపోతే గనక జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితులు కూడా కావచ్చును. వారి యొక్క తప్పు తెలుసుకుని వస్తారు, ఎంతో పశ్చాత్తాపపడతారు. వారికి మీకు మధ్యన ఉన్నటువంటి దూరం చెరిపేస్తారు. ఇది ఈ రోజున చాలా వరకు కూడాను thularasi వారి జాతకులకు ఆనందాన్ని కలిగించే అంశం కింద చెప్పవచ్చును. అలాగే మీరు ఏమిటంటే గనక ఏదైతే తప్పులు చేశారో అది కూడా ఈ రోజున తెలుసుకుంటారు. అంటే అతిగా అందరినీ నమ్మడమో, గుడ్డిగా నమ్మి వారికి అన్ని విధాల తోడ్పాటును అందచేయడమో, వారి వలన నష్టం కలిగింది అనే విషయమో ఈ రోజున అవగతం చేసుకుంటారు. ఈ రోజున అన్నింటా కూడా మీరు శుభవార్తలే వింటారు. ఎందుకు అన్నట్లయితే గనక గత తప్పిదాలు తెలుసుకోవడం కూడాను శుభవార్తే కదండి. ఇక నుంచి జాగ్రత్తగా ఉండవచ్చును. అలాగే ఎవరు మనవారు ఎవరు పరాయి వారు అని తెలుసుకుంటే గనక ఖచ్చితంగా మీ యొక్క జీవితం ముందుకు సాగుతుంది. ఎందుకంటే వీరు ఖాళీగా కూర్చొని కాలక్షేపం చేసే తంతు కాదండి. ఎప్పుడు కూడా దేనికోసమో తపన పడుతూ ఉంటారు. ఏదో చేయాలనే తపన ఉంటుంది. ఒక టార్గెట్ పెట్టుకుంటే గనక ఆ టార్గెట్ రీచ్ అయ్యాక ఇంకొక టార్గెట్ ని పెట్టుకుంటారు. ఎల్లప్పుడూ కూడా జీవితం అంతా కూడాను కష్టపడాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క కష్టాన్ని చూసిన భగవంతుడు కూడా ఖచ్చితంగా ప్రతిఫలితాన్ని కలగజేస్తాడు. ఈ మూడు రోజుల్లో అయితే సింహరాశి వారి జాతకులు మీ యొక్క లక్ష్యాన్ని సాధించడానికి వడివడిగా అడుగులు ముందుకు వేస్తారు. మీకు తెలియకుండానే నిమిషాల వ్యవధిలోనే మీ లక్ష్యం చేకూరడము మిమ్మల్ని ఆనందంలో ముంచెత్తుతుంది. మీ కంట కన్నీళ్లు వస్తాయి. అసాధ్యం అనుకున్న పనిని కూడా సుసాధ్యం చేసి చూపిస్తారు. ఇది భగవంతుని అనుగ్రహంతోనే జరిగింది. కానీ మిమ్మల్ని చూసిన విమర్శకులు సైతం కూడా ఈ రోజున ప్రశంసల్లో ముంచెత్తుతారు. అయితే విదేశీ యానం కల thularasi వారి జాతకులకు విదేశాల్లో చదువుకోవాలనుకున్నా, ఉద్యోగం చేయాలి అనుకున్నా ఆ యొక్క టార్గెట్ రీచ్ అవడానికి నూటికి రెండు వందల శాతం కష్టం పెట్టారు. ఈ మూడు రోజుల్లో మీ యొక్క ప్రయత్నాలు ఫలప్రదం అవబోతూ ఉన్నాయి. విదేశానికి వెళ్లాలి అనే మీ తపన ఈ రోజుల్లో మీరు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించబోతూ ఉన్నాయి. అయితే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లేక, లేకపోతే ధనపరమైనటువంటి ఇబ్బందులు ఉండి ఉండవచ్చును, లేకపోతే మీకు పాస్పోర్ట్ రిజెక్షన్ కానీ వీసా అప్రూవల్ కానీ ఏదైనా కావచ్చును. ఈ రోజుల్లో మార్పు వస్తుంది. మీ యొక్క లక్ష్యం నెరవేర్చుకునేందుకు మార్గం సుగమం కాబోతూ ఉన్నది. అలాగే విదేశాలకు మీరు వెళ్లి చదువుకోవాలన్నా లేదా ఉద్యోగం చేయాలి అనుకున్నా మీ లక్ష్యం నెరవేరడం చూసి సమాజంలో తగిన గౌరవ మర్యాదలు వస్తాయి. అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకునే రోజులుగా ఇవి అని చెప్పడంలో ఏమాత్రమూ కూడా సందేహం లేదు. మీ వలన మీ కుటుంబానికి కూడాను ఎంతో పేరు ప్రఖ్యాతలు వస్తాయి. మిమ్మల్ని చూసి పుత్రోత్సాహంతో పుత్రికోత్సాహంతో కుటుంబం మొత్తం కూడాను ఎంతో సంతోషంగా గడిపే రోజులుగా ఈ మూడు రోజులు చెప్పడం జరుగుతుంది. అనుకున్న పనులను అనుకున్నట్లుగా సాధిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్ విషయంలో కావచ్చు, లేకపోతే నిరుద్యోగులు ఉద్యోగం విషయంలో కావచ్చును. మీకు మీ యొక్క స్థాయి కంటే కూడాను ఎక్కువగా మీకు అన్ని కూడా జరగబోతున్నాయి. అంటే మీ యొక్క నైపుణ్యానికి మించిన ఉద్యోగం అయితే కలగబోతుంది. కానీ thularasi జాతకులు ఎల్లప్పుడూ కూడాను ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకునే తత్వమే కలిగి ఉంటారు. మీరు అనుకున్న ఉద్యోగం వస్తుంది. అయితే ఆ ఉద్యోగానికి మీరు ఎంతటి మార్పులు చేర్పులు మీలో చేసుకోవాలో అది కూడా గ్రహిస్తారు. మీలో మీరే చాలా వరకు కూడాను పోరాడతారు. పోరాట పటిమ ఎక్కువగా ఉంటుంది. ఒకదానికి అర్హత సంపాదించాలి అంటే గనక మీ యొక్క కష్టం ఇంకాస్త ఎక్కువగానే ఉంటుంది. ఉద్యోగాన్ని అయితే పొందుకోబోతున్నారు. ఆ ఉద్యోగం నిలబెట్టుకోవడానికి కూడా మీరు ఎంతో కష్టపడతారండి. అయితే ఇక ఇప్పటి నుంచి కూడా మీకు తగిన గుర్తింపు, గౌరవం పెరగబోతూ ఉన్నది. మీ యొక్క స్థాయి పెరగబోతుంది, నైపుణ్యం పెరగబోతుంది. అనుభవజ్ఞులైన వారి యొక్క సలహాలు తప్పక పరిగణలోకి తీసుకుంటూ వస్తున్నారు. కావుని ఈ రోజుల్లో ఇంతటి అద్భుతమైతే thularasi జాతకుల జీవితంలో కలగబోతుంది. ఉద్యోగంలో ప్రమోషన్, అది కూడా మంచి ప్యాకేజీతో రాబోతుంది. అలాగే స్థాన భ్రంశం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక ఉద్యోగంలో ఖచ్చితంగా నచ్చిన చోటకి బదిలీ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. నిరుద్యోగులకు అయితే నచ్చిన మెచ్చిన సంస్థల్లో ఉద్యోగం కొరకు ఈ మూడు రోజుల్లో మీరు చేసినటువంటి అప్లికేషన్ ఖచ్చితంగా అప్రూవల్ అవుతుంది. అంతేకాకుండా మీ యొక్క టాలెంట్ ని చూసి ఖచ్చితంగా వారు మీ యొక్క అప్లికేషన్ ని అప్రూవ్ చేయడమే కాకుండా మిమ్మల్ని ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసి ఆఫర్ లెటర్ కూడా ఇవ్వబోతున్నారు. ఇందులో సందేహమే లేదు. పరిస్థితులు చక్కగా మార్పు చెందాయండి. భగవంతుని అనుగ్రహం నిత్యం మీతో ఉంటుంది. దైవ బలం సాక్షిగా ఈ రోజున ఇలా జరగబోతుంది. ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలతో మీకంటా కన్నీరు వస్తుంది. మీ గురించిన ప్రతి రహస్యం అందరికీ తెలుస్తుంది. మీరు ఎంత మంచివారో తెలుసుకోవడానికి ఈ మూడు రోజులు చాలా వరకు కూడా అనుకూలంగా ఉన్నాయి. సానుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు. మీరు చేసే ప్రతి పని కూడాను మంచి కోసమే చేస్తారు. నిస్వార్థంగా ఆలోచిస్తారు thularasi జాతకులు. అయితే ఎందరికో రోల్ మోడల్ గా కూడా ఉంటారు. అతి యవన ప్రాయంలోనే thularasi వారి జాతకులు సెటిల్ అయిపోతూ ఉంటారు. వీరి యొక్క ఆలోచనలు భగవంతుని ఆలోచనలుగా పరిగణిస్తారు. అందరూ కూడాను మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను మీ యొక్క అవసరార్థం మేరకే మీకు సపోర్ట్ గా ఉంటారు. అలాగే మద్దతుగా ఉంటారు. అలాగే వారికి కూడా మీరు వెన్నుదన్నుగా ఉంటారు. ప్రతి ఒక్క విషయంలో కూడా మీ యొక్క సలహాలను వారు పరిగణలోకి తీసుకుంటారు. ఇక ఎంతో బాగా మీ జీవితం మారబోతుంది. ఈ మూడు రోజుల్లో thularasi వారి జాతకులు పొందబోతున్న ఈ యొక్క సంతోష వార్తలు మునుపెన్నడూ పొందలేదు అన్నట్లుగా మీ మనసు ఆనందంతో పరవశించిపోతుంది. ఇంతకు ముందు జీవితం, ఆ తర్వాత జీవితం అన్నట్లుగా మీరు ఇంతకు ముందు పడినటువంటి కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, అప్పుల సుడిగుండాలు కావచ్చు, వాటన్నింటి నుండి అయితే బయటపడబోతున్నారు. ఈ మూడు రోజుల్లో పలు కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు కూడా మీకు చాలా వరకు కూడాను లాభసాటిగా పనికి వస్తాయి. అయితే మీరు ఈ మూడు రోజుల్లో ఇంకొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. మీ యొక్క ఆలోచనలు ఎవరికీ చెప్పొద్దు. అలాగే ఎవరి విషయంలో కూడా ఇన్వాల్వ్ కావద్దు. అలాగే సొంత నిర్ణయాలకే ప్రాధాన్యత ఇవ్వండి. చెప్పుడు మాటలను అలక్ష్య పెట్టేయండి. ఈ జాగ్రత్తలు తప్పక పాటిస్తే గనక thularasi జాతకుల జీవితం అయితే చాలా బ్రహ్మాండవంతంగా మారిపోతుంది. భవిష్యత్తు కూడా బాగుంటుంది. అంతా మంచి జరుగుతుంది.
శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం ఫ్రెండ్స్ అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.